అందరూ జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేయండి. యోహాను ఒక బలమైనటువంటి దైవజనుడు, దేవుని బూర, దేవుని భయముతో బ్రతుకుతున్న ఒక సాధనం, దేవుని ప్రతినిధి. యోహాను కదిలితే యోహానులో నుంచి ఆ కాలంలో ఉన్న ప్రజలు యేసునే చూచారు. అటువంటి వాడు నోరు తెరిచి హేరోదుతోనే మాట్లాడి హేరోదును గద్దిస్తున్న, బాయ్ పద్ధతి బాగలేదు, మార్చుకోవాలి, నీ విధానం నచ్చలేదు, ఆ పిల్లికి సంబంధించినటువంటి ఆ వ్యక్తిని ఆమెనేంటి నువ్వు ఉంచుకున్నావు, అరే అది క్రమం కాదురా, అక్రమం, క్రమంగా బ్రతకాలి, పాపం ఉండకూడదు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి, మారు మనసు పొందు, ప్రభు కొరకు బ్రతుకు, దేవుని రాజ్యం సమీపించింది ప్రకటిస్తున్నాడు. మనుషుల ముఖాలను చూసి కాక దేవుని వైపు చూసి సేవ చేస్తున్నాడు. వాడు ఎటువంటి వ్యక్తి అయినా దేవుని మాటను దేవుని మాటగా ప్రకటించగలిగిన ధైర్యం కలిగిన వాడు బాప్తిస్మిచ్చి యోహాను. దేవుడు చెప్పిన మాటను అక్రమమైన జీవితం గురించి తనకి తెలియజేస్తే దాని నిమిత్తం యోహానును పట్టుకొని ఏం చేశారంట? బంధించి చెరసాలలో వేయించారు. బంధిస్తున్నప్పుడు ఎందుకు కట్టేస్తున్నారు? అంటే ఇట్లా చెప్తే బంధిస్తారా? ఓకే వద్దులే, తెలుసో తెలియక అన్నాలే అన్నాడా? నేను అనవసరంగా నాకెందుకయ్యా, ఎవరెట బతికితే నా బతుకు నేను బతుకుతున్నా అంతే చాలు అన్న మాటలు యోహాను నోట వచ్చాయా? ఈ లోకంలో ఎట్ట బతకాలి అని తెలుసుకున్నవాడు కాదు యోహాన్. ప్రాణాన్ని ఎట్లా కాపాడుకోవాలని తెలుసుకున్నవాడు కాదు యోహాన్. మాటలు కొంచెం జాగ్రత్త పడితే ఇంకా కొంత ఎక్కువ కాలం బ్రతకచ్చని కోరుకున్నవాడు కాదు యోహాన్. యోహానుకి తెలిసింది ఒకటే, మనము బ్రతికినా చచ్చినా ఇక్కడున్న ప్రజలందరూ ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచిన బిడ్డలుగా మార్చబడాలి. అందరూ సిద్ధపడాలి. ప్రతి ఒక్కడిలో సిద్ధపాటు కనపడాలి. వాడు రాజైనా ఇంకొకడైనా. ఆ భారంతో ప్రకటిస్తే బంధిస్తుంటే మౌనంగా ఉన్నాడు. దేనికి బంధిస్తున్నారు? తప్పు చేశాడా? తప్పుగా మాట్లాడా? తప్పైన ప్రవర్తన యోహానులో కనిపించిందా?
యథార్థంగా మాట్లాడినందుకు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పినందుకు, దేవుని చిత్తానుసారంగా బ్రతకమని బోధించినందుకు యోహానును బంధించారు. ఈ కాలంలో యథార్థంగా నువ్వు ప్రభు కొరకు బ్రతికితే నిన్ను కూడా బంధిస్తారు. యోహాను బంధించి ఎక్కడేశారంట? ఓకే, చదువుతాం. 5వ వచనం. అతడు ఇతన్ని చంపకూరని కానీ
అతడు జనసమూహం ఇతన్ని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రజలందరూ అతడు ఒక ప్రవక్తని నమ్మారు. Praise the lord, హల్లెలూయా. ప్రజల దృష్టిలో యోహానుకి ఎంత మంచి ఒక అత్యద్భుతమైన జీవితం ఉందో చూడండి. ఒకవేళ పొరపాటున యోహాను జోలికి వెళ్తే ప్రజలు తిరగబడతారు. ప్రజలు తిరగబడితే ప్రభుత్వం కూలిపోతే, ప్రభుత్వం కూలిపోతే సింహాసనం ఉండదు. సింహాసనం ఉండాలంటే ప్రజల ముందు బ్రతికిచ్చినట్టు చెయ్యాలి అని చెప్పి ఆయనప్పుడు చంపకుండా అట్లా విడిచిపెట్టాడు. ఓకేనా? అయితే ఏం జరిగిందో చూడండి. 6వ వచనం.
అయితే
హేరోదు జన్మ దినోత్సవము వచ్చినప్పుడు
హేరోదియు కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేసెను.
గనుక
అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినదై బాప్తిస్మమిచ్చి యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకు ఇప్పించమని అడిగాను.
హల్లెలూయా చెప్పండి. ఇంత విడ్డూరమైనటువంటి కోరిక ఎక్కడన్నా మీరు చూసారా? మానభంగాలు చేసిన వాడి తలని ఇంకా అంతే ఉంచారు ప్రపంచంలో. భారతదేశంలో అన్యాయంగా ప్రవర్తిస్తున్న రాజకీయ నాయకులు సైతం బాగానే ఉన్నారు. అన్యాయంగా బ్రతికిన వాడిని బ్రతకనిస్తున్నారు, బెయిల్ ఇస్తున్నారు, బయటికి తీసుకొని వస్తున్నారు. ఇంకా నార్త్ ఇండియాలో దేవుని సేవకులు చెరసాలలోనే మిగిలిపోయి ఉన్నారు. ఎన్నో దేశాల్లో, అరబ్ దేశాల్లో సువార్తను ప్రకటించడానికి దేవుని మాటను దేవుని మాటగా తీసుకొని పోయి వారికి దేవుని మాటను పంచినందుకు వారు చెరసాలలో మగ్గుతున్నారు. భార్యకి, పిల్లలకి, కుటుంబాలకి దూరం అయిపోయి సరి అయిన తిండి లేక, వేసుకునే వస్త్రం లేక ఆ చిన్న గదిలోనే కుమిలిపోతున్నారు ప్రభు కొరకు బ్రతకాలని. ఒక్క చిన్న మాట మాట్లాడితే వాళ్ళు బయటకు వస్తారు. ఒక్క చిన్న ఒప్పుకోలు చేస్తే వాళ్ళు ఆ శిక్ష నుంచి బయటికి తప్పించబడతారు. చెరసాలలో వేయించి ఈయన ఇక్కడ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. ఆయన బిడ్డ డ్యాన్స్ చేసింది. ఆ పిల్లకు కోరిక కోరింది. ఏమన్నదంటే, నీకేం కావాలో కోరుకొని ఈయన అన్నాడు. దానికి ఆమె అంటది, నాకు బాప్తిసం ఇచ్చి యోహాను తల కావాలి.
ఒక మాట మీరందరూ నాకు చెప్పాలి. యేసయ్య ఈ లోకానికి వచ్చి అప్పటికి కల్వారి సిలువలో చనిపోయాడా? మీరు మాట్లాడాలా అనగా అట్లా కాదు. యేసు ప్రభు కల్వారి సిలువలో మరణించాడా? ఈ లోకానికి అప్పటికే వచ్చాడా? ప్రాణం పెట్టాడా? కల్వారి సిలువలో త్యాగం జరిగిందా? సిలువను మోసాడా? కొట్టబడ్డాడా? ఈడ్చబడ్డాడా? చనిపోయాడా? పునరుత్థానుడై తిరిగి లేచాడా? ఇవన్నీ జరిగాయా? ఏమి జరగకుండానే యోహాను ప్రభు కొరకు మరణించాడా? ఏం తెలియకుండానే యోహాను తన ప్రాణాన్ని ప్రభుకు అప్పగించాడా? ఈరోజు నీకు బైబిల్ తెలుసు, సేవకుల కష్టం చూస్తున్నా, దేవుని వాక్యం వింటున్నా, ప్రతి వారం దేవుని సన్నిధికి వస్తున్నా, ఎన్నో మాటల చేత ఊరడించబడుతున్నా, వాక్యం విన్నప్పుడు పొంగిపోతున్నా, తర్వాత వారమంతా నీకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నా. ఇప్పటికీ యేసయ్య సిలువకు శత్రువుగానే బ్రతుకుతున్నావు, కానీ యేసయ్య కొరకు పానార్పణంగా పోయబడాలన్న ఆ ఆత్మీయత నీకు ఇంకా రాలా. Because నీకు యేసు ఎవరో ఇంకా తెలియలేదు. But John the Baptist knows who is Jesus. కానీ బాప్తిసం ఇచ్చి యోహానుకు మాత్రం యేసు ఎవరో తెలుసు. He knows. ఆమె కోరిక కోరింది, నాకు వాడి తల కావాలి అన్నది. ఏం జరిగిందో చూద్దాం. అదే అధ్యాయం ఎంత చదువుతున్నాను నన్ను?
9వ వచనం.
9.
రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనముకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి.
10 వచనం అందరం కలిసి అయితే బాగుంటుంది చూడండి. అందరు 10వ వచనం తీయండి. తీసారా? 14వ అధ్యాయం. బైబిల్ అందరు తీయాలా? మీరు పాకిస్తాన్లో ఉంటే బైబిల్ ముట్టుకోమాకండి. భారతదేశంలోనే ఉన్నాం, కాల్చేస్తారు మిమ్మల్ని ఎవరన్నా. మీరు బైబిల్ తెరవాలి. మీరు సౌదీ అరేబియా దేశంలో ఉన్నట్టు చేస్తారు నేను చాలామంది. 14వ అధ్యాయం 10వ వచనం చదువుదాం అందరం. 10. బంట్రోతును పంపి చెరసాలలో యోహాను తల. What happen? ఒక బంట్రోతును పంపించి యోహాన్ దగ్గరికి పంపారు ఒక బంట్రోతుని. యోహాన్ లాక్ ఓపెన్ చేస్తున్నాడు, చెరసాలలో ఉన్నాడు. ఓపెన్ చేస్తుంటే ఆ బంట్రోతే యోహాను చూసి ఆశ్చర్యపడి ఉంటాడు. యోహాన్కి చెప్తూ ఉంటాడు, అయ్యా నీకు ఒక పని చేయటానికి నేను వచ్చాను, ఇది రాజాజ్ఞ, రాజు చెప్పింది నేను చెయ్యాల. ఏం చెప్పాడు? నీ తలను నరకమని చెప్పాడు. నా తల let it be, నరుకో. ఒకసారి మీరు ఆలోచన చేయండి, యోహాను తలను తీసి నరకటానికి ఒక ముద్ద మీద పెట్టాలిగా, లేకపోతే ఇటు పక్క కన్నా ఇట్లా ఉండమని అన్నాగా, లేకపోతే ఇట్లనే నిలబడి నువ్వు నిలబడు, నేను నీ మెడను నీ తలను నరుకుతానని చెప్పాలిగా. ఆ మాట విన్నప్పుడు యోహాను ఏమని ఆలోచన చేసి ఉంటాడు? యోహాను తలంపులో మెదిగిన ఆలోచన ఏంటి? ఏమనుకుని ఉంటాడు? ఇప్పుడు తల తెగ నరకబడితే, ఇంతటితో జీవితం ముగించబడితే, ఇంత చిన్న వయస్సులో ఇంత త్వరగా చనిపోవడం అవసరమా? నా తల ఎందుకు నరికిచ్చేది, నేనే వస్తాను పద రాజు దగ్గరికి, నేను మాట్లాడతాను, తర్వాత నరుకుతారో లేదో అప్పుడు చూద్దామని చెప్పి వచ్చి రాజీ పడ్డాడా? దేవుని కొరకు నిలబడ్డాడా? ఏమంటే because ఆయనకి యేసు ఎవరో నిన్ను నీకు 5 నిమిషాలు చంపేస్తారంటే నీ గుండె ఎట్లా కొట్టుకుంటుందో ఒకసారి ఆలోచించే. 5 మినిట్స్లో నువ్వు చచ్చిపోతావని డాక్టర్ గారు చెప్పారు, బెడ్ మీద ఉన్నావు, నిన్ను నరకద్దు ఏం చేయొద్దు, నువ్వు చస్తావు అంతే అని చెప్పాడు డాక్టర్ గారు. ఎట్లుంటుంది నీ మైండ్ అంతా? నరాలు తెగిపోయేంత టెన్షన్ కదా, అందరు గుర్తొస్తూ ఉంటారు. ఏది నా బ్రతుకు చివరికి ఇట్లా అయిపోయిందని కళ్ళెంబట్టి నీళ్ళు ఆటోమేటిక్గా పట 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 రాలిపోతాయి. But Yohan didn't cry. యోహాను ఏడవలేదు, యోహాను దుఃఖపడలేదు, యోహాను అడుగు వెనకడుగు వేయలేదు. యోహాను తల దేవుని కొరకు నరకబడింది ఆయన నామంలో. ఒక మాట మీరు చెప్పండి, తలకాయ నరికేశారు, రక్తమంతా కారుతుంది, మొండె పడిపోయింది. యోహాను తలకి బరువు ఎక్కువ కదా. యోహాను తలలో యేసై ఉన్నాడు, యోహాను హృదయంలో యేసై ఉన్నాడు, యోహాను జీవితంలో యేసై ఉన్నాడు. అందుకోసం యోహాను ప్రభు కొరకు పానార్పణంగా పోయబడ్డాడు. దానికోసం యేసయ్యకి ఆ వార్త అందితే యేసయ్య ఏకాంతంగా వెళ్ళిపోయాడంట. 14వ అధ్యాయం 11 నుంచి చూద్దాం.
వారు అతని తల పల్లెములో పెట్టి ఆ చిన్నదానికి ఇచ్చెను.
వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి
ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను.
అంతటి యోహాను శిష్యులు వచ్చి
శవమును ఎత్తుకొని పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి. యేసు ఆ సంగతి విని దోణి
వినండి అందరూ, యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి
ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను.
ఎందుకు ఏకాంతంగా యేసు ఎందుకు వెళ్ళాడు? ఆయన వెళ్ళి ఏం చేసి ఉంటాడు? ఆ విషయం వింటే ఎందుకు అందరితో ఉండలేకపోయాడు యేసయ్య? ఆ విషయం వినగానే ఎందుకు తట్టుకోలేకపోయాడు యేసయ్య? Why he went alone? ఎందుకు వెళ్ళిపోయాడు? యోహాను మరణం అంత శ్రేష్టమైంది. యోహాను చావు యేసయ్యను కూడా ప్రభావితం చేసింది. యేసయ్య కూడా ఆలోచన చేయగలిగిన ఒక అత్యద్భుతమైన జీవితాన్ని యోహాను ప్రభు కొరకు జీవించగలిగాడు. ఎన్ని మందిరాలు కట్టాడు యోహాన్? ఎన్ని మందిరాలు అండి కట్టింది? ఎన్ని బ్రాంచీలు ఉన్నాయి యోహాన్ అయ్య గారికి? మెయిన్ చర్చ్ ఎక్కడ? క్యాంపస్ ఎంత? ఎన్ని వెహికల్స్ ఉన్నాయి క్యాంపస్లో అయ్య గారికి? మరి చేసిన సేవ ఏంటి? ఆయన ముగింపు ఏంటి? చచ్చేదాకా దేవుని కొరకే నిలబడ్డాడా? ప్రాణం పోతున్న ప్రభు కొరకే హతసాక్షిగా మార్చబడ్డానికి సిద్ధపడ్డా? ఒక మాట అడుగుతున్న మిమ్మల్ని, మీరు చేస్తున్న ఈ భక్తి రేపు కడ వరకు కొనసాగిస్తారా? మీ జీవిత కాలం అంతా, మీ ప్రాణము పోయేంత వరకు, గొంతులో ఈ జీవం ఉన్నంత వరకు ప్రభువు కొరకు అడుగులు వెయ్యగలిగిన వ్యక్తిగా నువ్వు మిగిలిపోగలవా? Are you able to live for Jesus alone? యేసు కొరకు మాత్రమే. తెలుసుకో యేసు ఎవరో నువ్వు. నీకు ఈ లోకము కంటే ఎక్కువగా ఆయన కొరకే బ్రతకాలనిపిస్తుంది, అవసరమైతే మరణించాలని కూడా అనిపిస్తుంది. ఒక మనుషుల మీద ప్రేమతో చచ్చిపోతున్న వాళ్ళని చూస్తున్నా, బండి మీద ఉన్న ప్రేమతో చచ్చిపోతున్న వాళ్ళని చూస్తున్నా.
రకరకాల ప్రేమల గురించి చస్తున్నారు లోకంలో. రాజకీయాన్ని గురించిన ప్రేమతోని చచ్చిపోతున్నారు. కానీ యేసయ్యను ప్రేమించి తమ జీవితాలను ముగించగలిగిన రాజీ పడని దేవుని పిల్లలు ఇక్కడ కూడా ఉన్నారా? మీలో ఉన్నారా? దాంట్లో నువ్వున్నావా? వెళ్ళిపోతున్నాడు యేసయ్య. ఆ మాట వినగానే యేసయ్య హీస్ వాకింగ్ అలోన్, ఎవరితో ఉండలేకపోతున్నాడు యేసయ్య. ఎంతో ప్రేమ కలిగినాడు కదా యేసయ్య. ఏమంటే ఒక తలని నరకటం అంటే చిన్న విషయమా? ప్రసంగాలు ఎర్నెస్ట్ పాల్ చేస్తాడు, వాక్యం ఇసుకపల్లిలో ఉన్న మీరందరూ అంటారు. ఇప్పుడు మీ తలను దేవుని కొరకు నరకబడాలి అంటే అప్పగించబడే పేర్లు ఇవ్వండి. ఎంతమంది అనారోగ్యాలతో ఉన్నారు చేతులెత్తండి, మీ పేర్లని రాపిచ్చి ప్రార్థన చేపిస్తాను, చేతులెత్తండి అంటే చేతులు ఎత్తుతారు. కోర్టు సమస్యలా, పోలీస్ స్టేషన్లో కేసులా, పెళ్లి కాలేదా, పిల్లలేరా, ఉద్యోగం కావాలా, what you needed, ఏం కావాలి నీకు, ప్రార్థన చేద్దాం అంటే చేతులు ఎత్తే వాళ్ళు ఉన్నారు. యేసే కొరకు నీ తలను నరికేస్తారంట అంటే యేసయ్య కోసమే నిలవబడేవాడు ఒక్కడిగా మిగిలిపోయాడు. ఆయనే బాప్తిస్మ యోహాను. ఈరోజు నా హృదయపు లోతుల్లో నుంచి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. నేను మరలా చెప్తున్నాను, యేసయ్య దగ్గరికి అద్భుతాల కోసం రామాకండి. యేసయ్య ద్వారా స్వస్థతలు ఇవన్నీ జరుగుతాయి. మీకు ఏమేమి కావాలనో మీ పరలోకపు తండ్రికి he knows, నీకు తెలుసు, ఆయనకి తెలుసు. నీకేం కావాలో ఆయనకి తెలుసు. కానీ నీకు తెలియాల్సింది ఆయన ఎవరో నీకు తెలియాలి. ఆయన మనస్సు ఈ పూట నీకు అర్థమగునుగాక. ఆయన హృదయాన్ని ప్రభు నీకు అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. నా ప్రియులరా, యేసు ఎవరో ఎరిగి ఉన్నాడు గనక యోహాను గంతులేస్తున్నాడు. గర్భంలోనే ఆనందం, not out side. వెలుచూపు వలన ఆనందం కాదు ఇది. ఏదో చూసి గంతులు వేసిన ఆనందం కాదు ఇది. కేవలం ప్రభువుని బట్టే ఆనందం. ఎందుకంత నిలువున చచ్చిపోయాడు? యోహానులో ఉన్న విశ్వాసం, ఆయన కొరకు మరణించటం భాగ్యమని నమ్మాడు.
యేసయ్య గురించి నీకు తెలిస్తే నువ్వు యేసుని నమ్మిన బిడ్డగా మిగిలిపోతావు ఆయన నామల్లో. ఏమని నమ్ముతావు? ఏమని నమ్ముతావు? రోగాలు తీసేస్తాడు, పరిస్థితులు మారుస్తాడు, అప్పులు పోతాయి, పిల్లలు పుడతారు. ఇదేనా నీకు తెలిసింది? నువ్వేమని నమ్మాలి? ఆయన యందు మృతులైన వారు మరలా తిరిగి లేస్తారు. నేను చచ్చిపోయినా మరి శ్రేష్టమైన పునరుత్థానాన్ని దేవుడు నాకు కూడా అనుగ్రహిస్తాడు.